హలో బ్యూటిఫుల్ లేడీస్, మనకైతే సంక్రాంతి ఉంది, ట్రెడిషనల్ పండగ. ట్రెడిషనల్ పండగ అప్పుడు చీర కట్టుకుంటే ఫుల్ కేక్ ఉంటుంది. శారీ చూడండి, సూపర్గా ఉంది. కేవలం దీని రేట్ చెప్తే మీకు దిమ్మ తిరిగిపోతుంది. దీని రేట్ వచ్చేసి లక్ష్మీపతి అండి శారీ. దీని రేట్ వచ్చి కేవలం 550 రూపీస్ మాత్రమేనండి, 550 రూపాయలు. స్టాక్ అయితే ఇక్కడ మొత్తం ఉంది చూడండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. సో 3 రోజులు మంచి మంచి పట్టు చీరలు కట్టుకోవాలి మనము. సూపర్గా ఉంది, చూస్తున్నారా? ఇదైతే చూస్తున్నారు, వావ్, ఇంకా సూపర్ ఉంది. ఇది సిల్వర్ పట్టు అండి. ఇది బనారస్ టైప్ ఉంటుంది. ఇందులో కలర్స్ అయితే మస్తు ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇదే వచ్చేస్తుంది, కొంగు కూడా ఇది వచ్చేస్తుంది, కాఫీ ఇది సారీ మెరూన్ వచ్చేస్తుంది. ఇదో ఈ స్టాక్ అయితే చాలా తెప్పించేసాడు అన్న. ఎందుకు అంటే అక్క చెల్లెమ్మలు మంచి మంచి చీరలు కట్టుకోవాలి సంక్రాంతికి, ట్రెడిషనల్ శారీస్ అన్నట్టు. ఇంకా పెట్టుకునే వాళ్ళు, గిఫ్ట్ వైజ్ ఇచ్చుకునే వాళ్ళు అయితే ఇదైతే గిన ఇలా మనకి బ్యాక్ టైప్ వస్తుందండి, ఇవ్వడానికి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా శారీ ఇట్లా ఎవరికైనా పెట్టడానికి ఎక్సలెంట్గా ఉంటుంది. సో మరి లేట్ ఎందుకండి, నేనన్నా లక్ష్మీ శారీస్కి వచ్చి హోల్సేల్ రిటైల్ పర్చేస్ చేయండి. మామూలుగా ఈ చీర ఇక్కడే 950 అమ్మామండి. ఈ రోజు అన్న ఆఫర్ వేసాడు, కేవలం 650, 650 రూపాయలకి ఆఫర్ అయితే వేసాడు అన్న. ఇంత మంచి శారీ 650కి వస్తుందంటే నమ్ముతారండి మీకు? మీ బ్రాండెడ్ అన్న శ్రీ లక్ష్మీ శారీస్లో చూడండి శారీ ఎంత షైనింగ్ ఉందో చూడండి ఒకసారి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇందులో కలర్స్ కుర్చీలు వచ్చినాయి, సూపర్గా ఉంది, చూస్తున్నారు కదా. సో కలర్స్ అయితే చాలా ఉన్నాయి, చెప్పాల్సిన అవసరం లేదు. మస్తు మస్తు కలర్స్ ఉన్నాయండి, మస్తు కలర్స్, అసలు మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఈ శారీస్ మిస్ చేసుకోవద్దండి. సంక్రాంతి ఖచ్చితంగా ఈ శారీ కట్టుకుంటే మనకి లక్ష్మి గల్లు గల్లు అంటూ మన ఇంటికి నడిచి వస్తుంది. చూస్తున్నారు కదా కాంబినేషన్లు ఎంత బాగున్నాయో. మళ్ళీ లేట్ ఎందుకంటే ఈ బ్రాండెడ్ అన్న లక్ష్మీ శారీస్ వచ్చి హోల్సేల్ రిటైల్ పర్చేస్ చేయండి. అలాగే మనకి అడ్రస్ అయితే ఎక్కడో కాదండి, ఓల్డ్ నీలం థియేటర్ పక్కనే ఉంటుంది మంది. సో మనం లేట్ చేయకుండా లేటెస్ట్గా వచ్చి ఈ శారీస్ అన్ని మీ సొంతం చేసుకోండి. ఈ స్టాక్ ఉంది, ఈ స్టాక్ ఉంది, ఏం కావాలన్నా కలర్స్ కాంబినేషన్లు డిజైన్లు సూపర్గా ఉన్నాయి. లేట్ చేయకుండా వచ్చి ఈ శారీస్ అన్ని మీ సొంతం చేసుకోండి.